వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర అంటాడు పైడితల్లితోని, నీ నొప్పి ఈజీగా తగ్గిపోతుంది, అందుకే డాక్టర్ని తీసుకొచ్చాను. ఆ మేకుల్ని కాలుస్తున్నారు కదా, అవి నీ చేతికి పెట్టి కొడతారు, ఇక సుత్తితో కొట్టారనుకో ఇక పూర్తిగా నీ నొప్పి నయమైపోతుంది. డాక్టర్ గారు మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి అనగానే ఇక పైడితల్లి అయ్యో నాకు ఏ దెబ్బ తగలలేదండి, కావాలంటే చూడండి అని చెప్పి కట్లన్నీ ఇప్పేసేసి చూడండి అసలు నాకు ఏ దెబ్బ తగలలేదు, నన్ను క్షమించండి సార్ అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర కోపంతో చంపకేసి కొడతాడు పైడితల్లిని. సారీ అండి, ఆ ఆ యూనియన్ లీడర్ డబ్బు ఆశ చూపించాడు నా పిల్లల కోసం అని చెప్పి నేను ఐదు లక్షలు తీసుకున్నాను వాడి దగ్గర, అందుకే ఇలాగా మెషిన్ ద్వారా నాకు ఇలాగా కట్ అయింది చెయ్యి అన్నట్టుగా నాటకం ఆడాను, బుద్ధి తక్కువ ఇలా చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వాళ్ళ వైఫ్ కూడా అంటుంది, సారీ సార్ మా ఆయన పిల్లల కోసమే ఇదంతా చేశాడు అని చెప్పి ఆవిడ కూడా అంటుంది. ఇక అప్పుడు మిత్ర అంటాడు, డబ్బు కోసమే అయితే మమ్మల్ని డైరెక్ట్గా అడగచ్చు కదా, ఎన్నిసార్లు మీకు సహాయం చేయలేదు అని చెప్పి అనగానే ఇక అప్పుడు పైడితల్లి అంటాడు, అవును సార్ చాలాసార్లు మీరు మాకు సహాయం చేశారు, బుద్ధి గడ్డి తిని ఈ పని చేశాను, నన్ను క్షమించండి సార్, పిల్లలు గలవాడిని అని చెప్పి ఇక ప్రాధేయపడుతూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, సరే అయితే ముందు ఆ చేతికి కట్టు కట్టుకో, మనము ఎక్కడైతే స్ట్రైక్ జరుగుతుందో అక్కడికి వెళ్ళాలి అనగానే అలాగే సార్ అని చెప్పి ఇక పైడితల్లి మిత్రతో బయలుదేరతాడు. ఇక ఇది జరిగింది అని చెప్పి ఇక అక్కడ అందరి ముందు చెప్తాడనమాట. ఇక ఇదంతా వినగానే అక్కడున్న యూనియన్ లీడర్ రవి షాక్ అవుతాడు. ఇక మిత్ర చెప్తాడు, మొత్తం వీడే వీడే అంత ప్లాన్ చేసి చేశాడు, ఆధారాలతో పట్టుకోవాలని ఇప్పుడు దాకా ఆగండి డాడ్ అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ కోపంతో యూనియన్ లీడర్ కాలర్ పట్టుకొని చంప పగల కొడుతూ ఉంటాడు. చెప్పురా చెప్పు, నీ వెనకాల ఎవరున్నారు చెప్పు, నీ పేరు చెప్పు, వాళ్ళ పేరు, నీది ఎవరు చేయించారు అని చెప్పి యూనియన్ లీడర్ని కొడుతూ ఉంటే ఇటు పక్క మనీష అయిపోయింది నా పని అయిపోయింది, ఇప్పుడు యూనియన్ లీడర్ రవి నోరు విప్పాడంటే ఇంకేం లేదు, మిత్ర నన్ను అసహ్యించుకుంటాడు, ఇంట్లో నుంచి గెంటేస్తాడు కూడా, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి మనీష టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇటు పక్క మనీష వాడికి సైకిల్ చేస్తూ ఉంటుంది, చెప్పొద్దు నా పేరు అన్నట్టుగా. ఇక అప్పుడు ఆ యూనియన్ లీడర్ చెప్తాడు, సారీ అండి నా వెనకాల ఎవరూ లేరు, అయితే మళ్ళీ కూడా నేను యూనియన్ లీడర్ అవ్వచ్చు కదా అన్న దురుద్దేశంతో ఇదంతా చేశాను, అంటే వర్కర్స్ వైపు ఉంటే నాకు మళ్ళీ మళ్ళీ యూనియన్ లీడర్గా పోస్ట్ వస్తుంది కదా అన్న దురుద్దేశంతో ఇదంతా చేశాను, నన్ను పోలీసులకి పట్టించద్దు అని చెప్పి అంటూ ఉంటాడు యూనియన్ లీడర్. పోరా నీకు అసలు మా కంపెనీలో స్థానం లేదు అని చెప్పి బయటికి గెంటేస్తారనమాట మిత్ర వాళ్ళు. ఆ తర్వాత ఇక అక్కడున్న వేరే వర్కర్స్, సారీ సార్ మేము యూనియన్ లీడర్ మాట విని ఇదంతా చేశాము, మా తప్పే, మేము వెళ్ళి మా పని చూసుకుంటాము అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి కార్ దాకా వస్తారనమాట జయదేవ్, లక్ష్మి అలాగే మిత్ర. ఇక అప్పుడు జయదేవ్ అంటారు కారెక్కబోతూ, అవును లక్ష్మి యూనియన్ లీడర్ పదవి కాలం ఎలా గుర్తుపెట్టుకున్నావు అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, నైట్ అంతా ఆలోచించాను మావయ్య, రెండు నెలల క్రితమే ఆయనకి నోటీస్ ఇచ్చామని, ఇక అప్పుడే గుర్తొచ్చింది, ఇక వెంటనే మేనేజర్ గారికి ఫోన్ చేసి ఆ నోటీసులన్నీ తీయమన్నాను, ఇక అదంతా మొత్తం మనకు అనుకూలంగా రావడంతో ఇక ఇప్పుడు పొద్దున్నే బయట పెడదాం అదంతా అని చెప్పి నేను ఆ రకంగా ఆలోచించాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే ఇక అప్పుడు మిత్ర అంటాడు, ఓ నైట్ అంతా తాము నిద్రపోకుండా ఇదే నా ఆలోచించింది, బాగానే ఆలోచించి అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, మీరేమైనా తక్కువ, పైడి తల్లిని మీరు ప్రూఫ్తో సహా తీసుకొచ్చి అందరి ముందు బయట పెట్టారు. ఇంకా మనకి బలమైన ఆధారం దొరకడంతో ఇక యూనియన్ లీడర్ మొత్తానికి వాడు చేసిన కుట్ర అంతా బయటపడింది. మీరేమైనా తక్కువ, మొత్తానికి కంగ్రాట్స్ అని చెప్పి ఒకరికొకరు ఇద్దరు కంగ్రాట్స్ చెప్పుకుంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడ దూరం నుంచి చూస్తున్న మనీష కులుతో చూస్తూ ఉంటుంది, ఏంటి వీళ్ళిద్దరు ఇంత దగ్గర అయిపోతున్నారు అని చెప్పి. ఇటుపక్క జయదేవ్ అంటారు, మొత్తానికి మిత్ర నీకు కూడా లక్ష్మి తెలివితేటలు కొంచెం కొంచెంగా అబ్బుతున్నట్టున్నాయిరా, అందుకే నువ్వు కూడా ఇలా చేస్తున్నావు, నీ తెలివితేటలు కూడా బాగానే ఉన్నాయి అని చెప్పి అనగానే అప్పుడు మిత్ర, అంటే నాకు తెలివితేటలు లేనట్ట, లక్ష్మికే ఎక్కువ ఉన్నట్ట అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. అప్పుడు లక్ష్మి, ఏంటి మామయ్య గారు మా ఇద్దరి మధ్యలో మీరు గొడవలు పెడుతున్నారు, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, ఆ నువ్వు మామూలుదానే కాదులే లక్ష్మి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అబ్బాయి ఏంటండి మామయ్య గారు అన్నదానికి నేనేం అనలేదు కదా అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడు ఇక జయదేవ్ అంటారు, అసలు లక్ష్మికి ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ వచ్చినా కూడా ఈజీగా హ్యాండిల్ చేయగలదు అనగానే, మరి ఇంకేం ఆలస్యం చేసేయండి నాన్న అని చెప్పి మిత్ర అంటాడు. నాకు ఏ పోస్టు వద్దు, నాకున్న పోస్ట్ ఉంటే చాలు, నాకు ఇలాగే మనం హ్యాపీగా ఉంటే అంతకుమించి నాకు ఏ కోరికలు లేవు అని చెప్పి లక్ష్మి అంటుంది. నాకు నీ గురించి తెలుసులే లక్ష్మి అని చెప్పి ఊరికే సరదాగా అన్నాను అని చెప్పి మిత్ర అంటాడు. మరోపక్క మనీష ఇక సరయు ఇంటి దగ్గర టపాకాయలు కాల్చుకొని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక సరియు సరియు పిఏ వచ్చి, ఏమైంది మనీషా ఇప్పుడు టపాసులు ఎందుకు కాలుస్తున్నావు, గెలిచింది లక్ష్మి కదా, లక్ష్మి ఆనందం నువ్వు సెలబ్రేట్ చేసుకుంటున్నావా అనగానే, లేదు నేను ఓడిపోయాను కదా, నా ఓటమినే నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇకప్పుడు నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎవరైనా ఓటమిని సెలబ్రేట్ చేసుకుంటారా అని చెప్పి అనగానే, అవును నేను సెలబ్రేట్ చేసుకుంటాను, ఎందుకంటే అసలు ఆ లక్ష్మి చేతిలో పదే పదే నేను ఓడిపోతూనే ఉన్నాను, అసలు ఇప్పటికి నేను ఎన్నిసార్లు ఓడిపోయాను లక్ష్మి చేతిలో, ఒకే ఒక్కసారి గెలిచాను, అది ఆ హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయినప్పుడు, అంతకు మించి నేను ఒక్కసారి కూడా గెలవలేదు, అసలు నాకు ఫేట్ ఏంటో ఇలా ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సరియు అంటుంది, నీకేమైనా పిచ్చా మనీషా, నువ్వు ఇంకా ఇంకా టపాసులు కొనిపెట్టుకో, ఎందుకంటే నువ్వు ఓడిపోతూనే ఉంటావు, ఆఖరికి ఆ టపాసులతో నీ చితి కూడా నువ్వే కాల్చుకుంటావు అనగానే, ఏం మాట్లాడుతున్నావు సరియు అని చెప్పి సరియు గొంతు పట్టుకుంటుంది మనీషా. మరి ఏంటి నువ్వు ఈ రకంగా నీ థాట్స్ ఉంటే అలాగే ఉంటుంది, నువ్వు విభజించి పాలిస్తాను అన్నావు కదా, ఏం జరిగింది, ఏం చేసావు ఇప్పటిదాకా అని చెప్పి అనగానే, అదే ట్రై చేశాను, పాచిక వేశాను, కానీ ఏమంతగా వర్కౌట్ అయినట్టుగా లేదు, అక్కడ కూడా అంతా లక్ష్మి విన్ అవుతుంది, ఇంటా గెలిచింది బయట రచ్చ కూడా గెలిచింది అని చెప్పి మనీష అంటూ ఉంటే, నీ ఆలోచన ఎలా ఉంటే ఇంటా బయట ఆ లక్ష్మియే గెలుస్తుంది, అసలు నువ్వు విభజించి పాలించాల్సింది అక్కా చెల్లెల్ని కాదు, అన్నదమ్ముల మధ్యలో నువ్వు చిచ్చు పెట్టాలి, నువ్వు వాళ్ళిద్దరిని విడగొట్టావనుకో ఏముంది ఈజీగా అన్నదమ్ములు విడిపోయారనుకో ఆస్తులు వేరైపోతాయి, ఇక ఎవరి వైఫ్ వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇటు మిత్రాలక్ష్మి అటు జాను వివేక్లు, ఇక మెల్లగా నువ్వు అటు వివేక్ జానుల దగ్గర ఉన్న ఆస్తి మొత్తాన్ని నువ్వు లాస్ చేసేసేయి, వాళ్ళని రోడ్డు మీద తీసుకురా, ఇక ఆటోమేటిక్గా ఇటు లక్ష్మికి మిత్రకు కూడా గొడవ అవుతూ ఉంటాయి, వాళ్ళు కూడా విడిపోతారు, ఆ తర్వాత నువ్వు మిత్రని సొంతం చేసుకోవచ్చు అని చెప్పి సరియు ఐడియా ఇస్తుంది. వావ్ వావ్ అని చెప్పి ఇక సరియుని హక్ చేసుకుంటూ, సరే అయితే ఇక నుంచి ఆ ప్లాన్లో నేను ఉంటాను, ఇంటికెళ్ళి వాళ్ళని విడగొడతాను అని చెప్పి మనీషా ఇంటికి బయలుదేరుతుంది. ఆ తర్వాత ఇక రాజుగారు అంటారనమాట అక్కడున్న సరియుతోని, మేడం ఇప్పుడు ఏంటి ఆ నందం కుటుంబాన్ని విడదీయాలనుకుంటున్నారా? కానీ దానికో దానివల్ల మీకు వచ్చే లాభం ఏంటి అనగానే ఏముంది రాజుగారు, ఇక ఆ మిత్ర అలాగే ఇటు ఈ వివేక్ విడిపోతే లక్కీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూడా విడిపోతుంది. ఇక అప్పుడు మనం కంపెనీని సొంతం చేసుకోవడం ఈజీ అవుతుంది. ఇదే నా ప్లాన్ అని చెప్పి అనగానే వావండి మీరు నిజంగా భలే ఆలోచించారు అని చెప్పి పిఏ పొగుడుతూ ఉంటాడు సరయుని. ఆ తర్వాత ఇంటి దగ్గర లక్ష్మి రూమ్లో ఉంటే ఇక మిత్ర బొకే తీసుకొస్తాడు. కంగ్రాచులేషన్స్ లక్ష్మి, నువ్వు ఇంట గెలిచావు బయట గెలిచావు, అందుకే నీకు కంగ్రాట్స్ అని చెప్పి. అప్పుడు లక్ష్మి అంటుంది, లేదండి నేను ఇంట్లో గెలవలేదు, అయినా అక్క చెల్లెల మధ్యలో గెలిపే ఉంది. యాక్చువల్గా నేను జస్ట్ ఆ డాక్యుమెంట్ చూపించాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అనగానే అయితే ఆఫీస్లో అయితే గెలిచావు కదా యూనియన్ లీడర్ మీద అనగానే నేనేమీ గెలవలేదండి, మీరే గెలిపించారు, ఆ పైడి తల్లికి నిజంగానే యాక్సిడెంట్ కాలేదని అని చెప్పి అంటుంది లక్ష్మి. సో అందుకని ఇది మన ఇద్దరు గెలపండి అని చెప్పి మిత్ర దగ్గర బొకే తీసుకొని ఇక లక్ష్మి మళ్ళీ మిత్రకి బొకే ఇస్తుంది. ఆ తర్వాత లక్ష్మి అంటుంది, ఈ బొకే ఇవ్వడం కన్నా ఫ్లవర్ ఇస్తే బాగుంటుంది, బొకేలో ఫ్లవర్ అంటే మీరు నా తల్లో పెడితే బాగుంటుంది అన్నట్టుగా ఇక లక్ష్మి వెనక్కి తిరుగుతుంది. ఇక మిత్ర లక్ష్మి తల్లో ఫ్లవర్ పెట్టబోతున్న టైంకి ఇదంతా మొత్తం చూస్తూ ఉంటుందన్నమాట మనీషా కుళ్ళుతోని. ఇక కరెక్ట్గా మిత్ర తల్లో ఫ్లవర్ పెడుతున్న టైంకి ఇక అప్పుడు కావాలని చెప్పి మనీషా డిస్టర్బ్ చేయాలని చెప్పి బయట ఉన్న ఫ్లవర్ వాస్ని చేత్తో గట్టిగా అట్లా అంటుంది. ఇక ఫ్లవర్ వాస్ కింద పడిపోతుందన్నమాట ఫ్లవర్ పెట్టే టైంకి. ఇక అప్పుడు మనీషా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిత్ర అంటాడు, గాలికి ఫ్లవర్ వాస్ కింద పడినట్టుంది అనగానే సరే అండి పర్లేదు అని చెప్పి మిత్ర చేతిలో ఫ్లవర్ తీసుకొని తానే తల్లో పెట్టేసుకొని నేను కూడా కిందకి భోజనం పెట్టాలండి పిల్లలకి అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క జాను తన రూమ్లో జడ దూకుంటుంటే ఇక అప్పుడే వివేక్ ఫోన్ మాట్లాడుతూ యా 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 అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక అప్పుడు మా వదిన నిజంగా చాలా తెలివిగా భలే భలే అసలు ఇంట్లో బయట మొత్తానికి భలే గెలిచింది, తన తెలివితేటలు తెలివితేటలు అని చెప్పి ఇక వివేక్ పొగుడుతూ ఉంటే అప్పుడు జాను అంటుంది, అవి చావు తెలివితేటలు, తెలివితేటలు ఏం కాదు అని చెప్పి అంటుంది. అవి చావు తెలివితేటలా, ఎందుకు మీ అక్కని ఇంత ఇదిగా అపార్థం చేసుకుంటున్నావు, అసలు నీలో మంచితనం చూసి నేను ఏదైతే చూసి ప్రేమించానో అది అసలు ఇప్పుడు నీలో లేనే లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఏంటి లేదండి, నేను మీ గురించి ఆలోచించడం ఏం తప్పు అని చెప్పి అంటుంది జాను. అసలు నాకే లేని బాధ నీకెందుకు జాను అని చెప్పి అంటాడు వివేక్. నేను మీ గురించి ఆలోచిస్తాను, ఇందులో నేను చెడ్డైనా పర్వాలేదు, అసలు మారాల్సింది మీరు అని చెప్పి అంటూ ఉంటుంది జాను. ఇక జాను మాటలు వినలేక నీకు చెప్పినా వేస్ట్, నీతో మాట్లాడిన వేస్ట్ అని చెప్పి వివేక్ అటు తిరిగి నిద్రపోతాడు. మరోపక్క మిత్ర ఒక్కడే బాల్కనీలో కూర్చొని ఇక జాను అన్న మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక నాకు కూడా లెక్కలు చూపించాలి అన్న మాట జాను అంటుంది కదా, ఇక అది అలాగే జాను ఆఫీస్కి వచ్చి మీరేమో గౌరవంగా బ్రతకాలి, మేమేమో ఇలా పాచి పనులు చేస్తూ మీ కింద మీ మోచేతి నీళ్ళు తాగాలా అని చెప్పి జాను అన్న మాటలు తలుచుకుంటూ ఏం చేయాలి అని చెప్పి ఇక మిత్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతే అండి ఎపిసోడ్ చూపించింది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఇంకేం జరగబోతుందో తెలుసుకుందాము. So thank you, thanks.